రెండో రాజుల గ్రంథము 5వ అధ్యాయము 1వ వచనం.
సిరియారాజు సైన్యాధిపతి అయిన నయమాను అనునొకడుండెను. అతని చేత యెహోవాయే సిరియా దేశమునకు జయము కలుగజేసి ఉండెను గనుక అతడు తన యజమానుని దృష్టికి గనుడై దయ పొందినవాడాయెను. అతడు మహాపరాక్రమశాలి అయి ఉండెను, గాని అతడు కుష్ఠురోగి.
ఓకే, ఆయన చాలా గొప్పోడు, కానీ ఆయనకు ఒక కుష్ఠరోగం ఉంది. Next please.
సిరియనులు గుంపు గుంపు గుంపులుగా బయలుదేరి ఇశ్రాయేలు దేశము మీదికి పోయి ఉండిరి. వారచ్చట నుండి ఒక చిన్నదాన్ని చెరగొని తేగా అది నయమాను భార్యకు పరిచారము చేయుచుండెను.
సో యుద్ధానికి వెళ్ళారు, ఒక అమ్మాయిని చెరగా పట్టుకొచ్చారు, అంటే బానిసగా పట్టుకొచ్చారు. ఒక చిన్న అమ్మాయిని బానిసగా పట్టుకొచ్చారు. పట్టుకొచ్చి ఆ నయమాను భార్యకి పరిచయం చేయటానికి లేకపోతే పని మనిషిగా పెట్టారు. మామూలు పదాల్లో మాడుకుందాం, పని మనిషిగా పెట్టారు. చూద్దాం నెక్స్ట్ ప్లీజ్.
అది షోమ్రోనులోనున్న ప్రవక్త దగ్గర నా ఏలిన వాడుండవలెనని నేనెంతో కోరుచున్నాను. అతడు నా ఏలిన వానికి కలిగిన కుష్ఠురోగమును బాగు చేయునని తన యజమానురాలితో అనెను.
యజమానురాలతో అన్నాడు. సరే చాలు, ఇక్కడి నుంచి స్టోరీ తెలుసు మీకు, క్లుప్తంగా దాని నుంచి ఏం నేర్చుకుందామని. మన జీవితంలో దేవుడు ఎక్కువ శాతం మన జీవితంలో సహాయం చేసేది ఎక్కువ శాతము మనుషుల ద్వారానే, గుర్తుపెట్టుకోండి. దేవుడు ఒక మనిషికి సహాయం చేయాలంటే ఎక్కువ శాతం 90 కన్నా పై శాతమే మనుషుల ద్వారానే సహాయం చేస్తాడు. మిగతా శాతము కొన్ని అద్భుతమైన చేయొచ్చు, దేవుడు దేవదూతలు పంపించేయచ్చు, ఇవన్నీ చాలా ఉన్నాయి. దేవదూతలు కూడా వాడుకుంటాడు, దేవదూతలు కూడా పంపిస్తాడు. కానీ 90% నాకు తెలిసిన వరకు మనుషుల ద్వారానే దేవుడు సహాయాన్ని పంపిస్తాడు. అయితే దీనివల్ల మనకేంటంటే, ఎప్పుడైతే మనము కొందరు అంటారు, నేను మనుషులు ఎవరిని లెక్క చేయను, దేవుడే నాకు అని. కాదు కాదు, దేవుడు నువ్వు లెక్క చేస్తున్నావు అంటే ఖచ్చితంగా మనుషులు కూడా లెక్క చేస్తావు. నువ్వు మనుషులు లెక్క చేయట్లేదంటే దేవుడే లెక్క చేయట్లేదు మీనింగ్ అది. మన జీవితంలో మనుషులతో ఎట్టున్నా పర్లేదు అనేసుకుంటాం కొన్నిసార్లు జీవితంలో, తిట్టేయచ్చు, తర్వాత సారీ చెప్పొచ్చు, లేకపోతే అట్ట అట్ట అని. కొన్ని బంధాలు నేను చెప్తానండి, కొన్ని బంధాలు ఎలా ఉంటాయంటే నువ్వు క్షమించమని అడిగినా మళ్ళీ ఎతకవు కొన్ని బంధాలు. నేను పాస్టర్ గారు అనుభవంతో చెప్తున్నారు, అనుభవ జ్ఞానం ఉండాలి, ఊరిని అప్పచెప్పేయచ్చు కాదు. కొన్ని బంధాలు నా జీవితంలో కొన్ని ఉన్నాయి, క్షమించమని అడిగిన తర్వాత మళ్ళీ అతికినాయి. కొన్ని కొన్ని క్షమించమని అడగగానే అతికినాయి, కానీ అతుకు కనపడుతుంది. కొన్ని అసలు అతకల నా జీవితంలో కొందరు. అలా నేనేమంటానంటే మనుషులతో కూడా చాలా జాగ్రత్తగా మంచిగా ఉన్నంత వరకు ఆ సంబంధాలు నిలబెట్టుకోవడం బెటరు. దేవుడు కొన్ని సంబంధాలు కానీ కొందరు మనుషులు మన జీవితంలో ఇస్తారు. మన చేతులలో చెడగొట్టుకుంటే దేవుడు ఏమంటాడు సార్, నేను పెట్టాను, నీ నోటితో నీ ప్రవర్తనతో నీ ప్రవర్తనతో చెడగొట్టుకోవాలని అంటాడు. ఎందుకంటే దేవుడు మనుషుల ద్వారా సహాయం చేస్తాడు కాబట్టి. అలాగే ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ చూద్దాం. ఆ చిన్నది, ఆ పేరు మెన్షన్ చేయలే, అక్కడ పేరు రాయలా ఏమి లేదు. ఆ చిన్నది ఏం చేసిందంటే ఆ నయమాన్ యొక్క భార్యకి చెప్పింది, మీ ఆయన కుష్ఠరోగం ఉంది కదా, పలానా చోట ఒక ప్రవక్త ఉన్నాడు, బాగు చేయగలడు, చేస్తాడు అన్నారు. అంటే ఆలోచించండి, ఆ అమ్మాయి కనుక, అదే ఆ యజమానురాలు గొప్ప కుటుంబం, డబ్బు, పేరు, హోదా అన్నీ ఉంది. సింపుల్గా నువ్వేంటో నాకు చెప్పేది, నువ్వు పని మనిషివి, చెరబట్టుకుని వచ్చావు, బానిసగా వచ్చావు, నువ్వు పని మనిషివి, నువ్వు తక్కువ దానివి, నీకు తక్కువ కులం, నీ తక్కువ డబ్బు, నువ్వేంటి నా వయసు కన్నా నువ్వు చాలా చిన్నది, పోవే అంది. పరిస్థితి ఆలోచించండి. అంటే అద్భుతము అయిపోయింది అక్కడ. బాగా అర్థం చేసుకుని మళ్ళీ చెప్తున్నాను. ఆ పిల్లని గనక చులకనకు చూసి తక్కువగా చూసి నువ్వేంటి నాకు చెప్పేది అని తన్ని చేదరించుకుని, నువ్వేంటి నోరు మూసుకుని నేను చెప్పిన పని చేయి, నువ్వు పని మనిషివి మా ఇంట్లో అంతే అని అనుంటే అలా ఆయనకు రావాల్సిన అద్భుతం ఆగిపోయేది. అప్పుడు నేను అర్థం చేసుకుంది అంటే, ప్రభా అలాంటప్పుడు మనం మన జీవితంలో ఎప్పుడు ఎక్కడ ఎవరి ద్వారా ఆశీర్వాదం దేవుడు పంపిస్తాడో తెలీదు. కొన్నిసార్లు మనం ఉన్నోళ్ళే ఇస్తారనుకుంటాం, గొప్పోళ్ళే చేస్తారనుకుంటాం. దేవుడు చిన్నది పెడతాడు మన దాంట్లో. చిన్న అబ్బాయి, చిన్న మనిషి, కులం తక్కువ వాళ్ళు, లేకపోతే అందం తక్కువ వాళ్ళు, చదువు లేని వాళ్ళు, మామూలు వాళ్ళు పెడతాడు. దేవుడు ఏమంటాడంటే నేను వీళ్ళ ద్వారా ఆశీర్వాదం పంపిద్దాం నిర్ణయిస్తాడు. మనకు చెప్పడు, నిర్ణయిస్తాడు. మనం ఏం చేసామనుకో, ఒకవేళ నువ్వేంట్రా పోరా అనుకో, దేవుడు అంటే పోయింది ఆశీర్వాదం. మనం ఏ విజ్ఞాపన, పాస్టర్ గారు ప్రార్థన చేయండి, పాస్టర్ గారు ప్రార్థన చేయండి, ఓ రబ్బా షబ్బ రబ్బా భాషలో దేవుడు అంటాడు కానీ అంటాడు అంతే. అది రాదు ఆశీర్వాదం, ఇంక రాదు. నేను నా జీవితంలో ఇద్దరు మనుషులు తక్కువగా చూశాను చాలా సంవత్సరాల క్రితం. ఇద్దరు పేర్లు చెప్పమని అడగొచ్చు, నేను చెప్పను. ఇద్దరు కొన్ని సంవత్సరాల తర్వాత వాళ్ళిద్దరినే దేవుడు నా జీవితంలో సహాయం చేయడానికి వాడుకున్నాడు. అప్పుడు నాకు బుద్ధి వచ్చింది. నా జీవితంలో ఇద్దరు. అప్పుడు ఇక చెంప మీద లాగి కొట్టినట్టుంది నాకు. అప్పటి నుంచి అనుకుంటా కదా, ప్రభా నచ్చకపోతే మామూలుగా ఉంటా, అంతేగాని వాళ్ళ చదువును బట్టో, కులాన్ని బట్టో, డబ్బును బట్టో, ఇంకో దాన్ని బట్టో, దాన్ని బట్టో వాళ్ళు తక్కువగా చుట్టూ నువ్వేం నాకు చెప్పేదన్ను. వాళ్ళు చిన్నోడైనా చెప్తే నేర్చుకుంటా. ఇప్పుడు ఆ చిన్న చెప్పింది యజమానురాలు అవునా అందే కానీ నువ్వేం నాకు చెప్పేది అనలా. ఆ తల వంచింది, ఒప్పుకుంది కాబట్టి ఏంటి చెప్పు అంటే వాళ్ళ ఆయనకి వెళ్ళి చెప్తే వాళ్ళ ఆయన కూడా సరే అయితే అని ఒప్పుకున్నాడు. లేకపోతే నువ్వేం నాకు చెప్పేది, దాని మాటలు అంటావే నువ్వు అనొచ్చు, భర్త భార్యను అనొచ్చు అనలా. ఆ దాంట్లో నుంచి మనం నేర్చుకోవాల్సిందంటే, కొన్నిసార్లు మన దేవుడు నీ ఊహించని వ్యక్తుల ద్వారా నీకు సహాయం పంపిస్తాడు. కానీ మనం జాగ్రత్త ఏంటంటే కుదిరినంత వరకు, సాధ్యమైనంత వరకు ప్రతి మనిషితో కూడా మంచిగా ఉంటా నేర్చుకోవాలి. ఫస్ట్ నాటకం ఆడొద్దు బయటికి. నాటకాలు వేస్తే తెలియపోతాం. హృదయపూర్వకంగా ఏ మనిషి తక్కువ కాదు. మెయిన్ కులమే, మెయిన్ కులమే. కొన్నిసార్లు ఎట్టదంటే నిన్ను రెచ్చగొడతాకో తెలియదు, లేకపోతే నీకు మండించడాకో తెలియదు. కానీ కొన్నిసార్లు దేవుడు ఏం చేస్తాడంటే, నువ్వు ఏ కులాన్ని అయితే తక్కువ చూస్తున్నావో ఆ కులం నుంచే నీకు సహాయం చేసి పంపిస్తాడు దేవుడు. అప్పుడు అండి నేను తీసుకోనండి సహాయం, ఓ వాడేంటంటే నాకు సహాయం చేసేది. అప్పుడు దేవుడు ఏమంటాడు తెలుసా, నా కుమారుడా నీకు ఏ కులం ఇష్టం చెప్పా, నేను ఆ కులంలోకి వస్తా అంటాడు యేసు ప్రభు. <laughs> అదే అందుకనే మనం మన జీవితంలో ఎంత జాగ్రత్త అంటే కులాన్ని బట్టో, డబ్బుని బట్టో, ఆడు చిన్నోడనో, వయసు తక్కువనో, లేకపోతే చదువు రాదు, అందం లేదు, ఇలా బ్యాక్గ్రౌండ్ లేదు అని ఏ మనిషి కూడా తక్కువగా చేయకూడదు. అందుకనే దేవుడు ఒక కసి రోషం ఉంది దేవుడికి, అదే నాకు ఉంది. దేవుడు ఏమంటాడు సార్, మూర్ఖుల్ని ఎన్నుకుంటా అంటాడు బైబిల్లో, పిచ్చివారిని ఎన్నుకుంటా అంటాడు, మూర్ఖుల్ని ఎన్నుకుంటాడు, తెలివి లేని వాళ్ళని ఎన్నుకుంటా అంటాడు. దేనికి? జ్ఞానులకు సిగ్గురాడాగా అంటాడు. హల్లెలూయా. సో అట్లాగా చిన్న వాళ్ళని ఎప్పుడు కూడా తక్కువ చూడొద్దు. ఎక్కడ ఎప్పటి నుంచి ఆశీర్వాదం తెలియదు. అందుకని ఆ చిన్నది ఆ చెప్పినా సరే ఆ భార్య భర్త ఆమోదించి అవునా అన్నారే కానీ, అదే కానీ నువ్వేంటి నాకు చెప్పేది, పని మనిషి మా ఇంట్లో అంతే అని ఉంటే ఆయన అద్భుతం పోగొట్టుకునేవాడు. తర్వాత మీకు తెలుసు, నేను చెప్పకల, నామాన్ వెళ్ళాడు, స్వస్థపడ్డాడు, అన్నీ తెలుసు. కానీ ఇక్కడ నేర్చుకోవాల్సిన విషయం మనం అది.